నమస్తే అండి, welcome back to Saritha cooking and vlogs. చాలా డేస్ తర్వాత అయితే వీడియో పోస్ట్ చేస్తున్నానండి. సో అంటే ఈ మధ్య కుదరట్లేదు, కొంచెం బిజీగా ఉండడం వల్ల. సో షార్ట్సే పెడుతున్నాను కానీ లాంగ్ వీడియోస్ పెట్టట్లేదు. సో చాలా డేస్ తర్వాత అయితే బెల్లం గవ్వలు చేశాను. సో ఈ వీడియోనైనా పెడితే కొంతమందికైనా యూజ్ అవుతుంది అన్నట్టుగా అయితే పెట్టానండి. సో కాబట్టి చాలా ఈజీ ప్రాసెస్, ఒకసారి ట్రై చేయండి. సో దానికోసం అయితే ఇక్కడ 1 కప్ వరకు అయితే నేను గోధుమ పిండి అలానే హాఫ్ అలానే మైదా పిండి రెండు కలిపి తీసుకుంటున్నాను 1 కప్ వరకు. అట్లనే ఒక పావు కప్పు అయితే బొంబాయి రవ్వ తీసుకున్నానండి. ఇది వచ్చేసి మిక్సీ జార్లో వేసుకొని కొంచెం పౌడర్ లాగా చేసుకోండి, మళ్ళీ డైరెక్ట్ అట్లా వేయకుండా. సో ఈ విధంగా అయితే పౌడర్ లాగా చేసుకొని ఇప్పుడు ఇందులో వేసుకోవాలండి. సో ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం లైట్గా సాల్ట్ అలానే ఇలాచి పౌడర్ ఉంటే వేసుకోండి, లేకపోతే మనం బొంబాయి రవ్వ మిక్సీ చేసుకున్నప్పుడు అందులో ఒక 4 ఇలాచీలు వేసుకొని మిక్సీ చేసుకోవచ్చు. తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని అయితే ఇలా ఫింగర్స్ మంచిగా కలుపుకోవాలండి. సో ఇలా మొత్తం కలిపేసిన తర్వాత మనకు అంటే కరెక్ట్ కన్సిస్టెన్సీ అనేది ఉందా లేదా అని చూసుకోవడానికి అయితే ఫస్ట్ ఇలా అంటే పిండి ముద్ద అనేది మనకు అంటే పిండి పట్టుకున్నప్పుడు ఇలా ముద్దలాగా అవ్వాలి. అప్పుడు మనకు అంటే పిండి అనేది కూడా మంచిగా కలుస్తుంది. సో ఇది పర్ఫెక్ట్ అంటే కన్సిస్టెన్సీ అండి. సో ఈ విధంగా అంటే ఉండలాగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ పోసుకుని అయితే మనకు అంటే గోధుమ పిండికి ఎలా అంటే చపాతీ చేసుకునేటప్పుడు ఎలా ఉంటుందో అలా ఆ విధంగా అయితే కావాలి. మరీ సాఫ్ట్ కాదు అలానే గట్టి కాదు. సో కొంచెం చూసి అయితే కలుపుకోండి. సో మైదా పిండి కాబట్టి వేసాను కాబట్టి కొంచెం తొందరగా వాటర్ అనేది ఎక్కువ ఏం పట్టవు. సో తొందరగా అంటే మళ్ళీ లూజ్ అవుతుంది కాబట్టి వాటర్ కూడా కొంచెం కొంచెం చూసుకుంటూ పోసుకోండి. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 10 to 15 minutes అయితే పక్కన పెట్టుకోవాలండి. సో తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. సో మళ్ళీ పిండిని ఒకసారి అయితే ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మీకు ఏ సైజు కావాలో ఆ సైజు, అంటే చిన్నది తీసుకోవడం బెటర్ అండి. పెద్దది తీసుకుంటే ఏంటంటే మనం ఫ్రై చేసేటప్పుడు సరిగా అవ్వవు అవి. సో కాబట్టి ఎంత వీలైతే అంత చిన్నవి తీసుకోండి. సో ఈ విధంగా చిన్న తీసుకొని అయితే ఈ విధంగా పిండి ముద్దలు రెడీ చేసుకోవాలి ఫస్ట్. సో ఇలా చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మీ దగ్గర ఒక గవ్వల పీఠం ఉంటే ఓకే, అది లేకపోతే మాత్రం ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ ఒక పిండి ముద్ద తీసుకొని ఇలా బాల్ లాగా చేసుకుని అయితే ఇది మనం అంటే డీప్ ఫ్రై చేసేటప్పుడు తీసేది ఉంటుంది కదండి గరిట. సో దాని మీదకి ఈ విధంగా ప్రెస్ చేస్తే మనకి ఈజీ మంచిగా వచ్చేస్తుందండి. సో దీనికి మనం అంటే గవ్వల పీఠం కూడా అవసరం ఉండదు, మంచిగా ఎవరైనా ఈజీ ఇలా చేసుకోవచ్చు. సో ఇదే విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలండి. సో కొందరైతే ఫింగర్స్ కూడా చేసేస్తారు, కాకపోతే మనకు షేప్స్ వద్దు అంటే లైన్స్ వద్దు అనుకుంటే మనం బొటన వేలుతో ప్రెస్ చేసి కూడా చేసుకోవచ్చు. సో ఇలా చేసుకున్నా మనకు టేస్ట్ బాగుంటుంది, చూడడానికి కూడా బాగుంటాయండి. సో ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నీ. సో ఇలా చేసుకున్న తర్వాత చూడండి ఒకటి చూపిస్తున్నాను. సో ఈ విధంగా వస్తుందండి మనకంటే గవ్వల పీఠం మీద ఎట్లా చేస్తామో ఎట్లా వస్తుందో ఇక్కడ దీంతో చేసినా కూడా అలానే వస్తుంది. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని అయితే ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని సో మీడియం ఫ్లేమ్లోనే మనం అంటే ఇవన్నీ ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ పెట్టేసినా కూడా తొందర ఫ్రై అయిపోయి లోపల సరిగా ఉడకవు. సో తర్వాత అన్నీ అంటే 2 సైడ్స్ టర్న్ చేసుకుంటే ఈవెన్గా అయితే ఫ్రై చేసుకోవాలి. సో కొంచెం టైం ఏం పడుతుంది. సో కొంచెం ఓపిక అయితే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి.
ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్స్ వచ్చిన తర్వాత మాత్రం తీసేయాలండి. సో ఈ విధంగా చేసుకుంటే మనకు అంటే ఎక్కువ డేస్ వరకు అంటే ఒక 1 మంత్ వరకు అయితే వస్తుందండి. సో ఈ గవ్వలు అనేవి అసలు పాడవవు. సో మనం డీప్ ఫ్రై అనేది కొంచెం మంచిగా చేసుకోవాలి. సో ఇవి చూడండి, ఇలా ఈ కలర్ వచ్చేసి చాలు మనకు. తర్వాత ఒక ఇక్కడ తుంపి చూస్తే మనకి ఇట్లా కరకరలాడేటట్టు అయితే రావాలండి. అప్పుడే మనకు గవ్వలు అనేది కూడా ఎక్కువ డేస్ వరకు ఉంటాయి, పాడవకుండా బూజు రావు. సో ఈ విధంగా అన్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను 1 కప్ అంటే పిండికి అయితే ఇక్కడ హాఫ్ కప్ వరకు, కరెక్ట్ హాఫ్ కప్ సరిపోతుంది, ఎక్కువ అసలు వేయొద్దు. సో ఇలా హాఫ్ కప్ వరకు బెల్లం వేసుకొని అయితే ఇందులో ఒక జస్ట్ ఒక 2 to 3 table spoon మాత్రమే వాటర్ పోసుకోండి. ఎక్కువ వాటర్ పోసినా కూడా లూజ్ అయిపోయి మనకు పాకం అనేది సరిగా రాదండి. అంటే దీనికి పాకం ఏం అవసరం ఉండదు, జస్ట్ మనకు అంటే బెల్లం కరిగిపోతే చాలు. తర్వాత ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేస్తున్నాను. సో కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. సో ఇదంతా బాగా కలుపుకొని బెల్లం కూడా మొత్తం కరిగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ముందుగా ఫ్రై చేసుకున్న గవ్వలు వేసుకోవాలండి. సో ఒకవేళ మీకు లూజ్ అంటే కొంచెం పాకం ఎక్కువ అట్లా ఏమైనా అనిపిస్తే కొంచెం ముందే తీసేయండి. సో అలా తీసేసిన బెటరే, తర్వాత లేకపోతే కలుపుకోవచ్చు అంతకైతే. సో అంటే పాకం కూడా రావాల్సిన అవసరం లేదని చెప్పాను కదా, జస్ట్ కరిగిపోతే చాలు మనకు. తర్వాత గవ్వలన్నీ వేసుకొని అయితే ఒకసారి కలుపుకోవాలి. సో 2 సైడ్స్ ఇలా మంచిగా కలిసేటట్టుగా అయితే కలుపుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. మళ్ళీ అంటే స్టవ్ ఆన్లోనే ఉంచుకొని అంటే మనం ఉడికించుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు. సో ఈ విధంగా అయితే మంచిగా కలుపుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తే అది పాకం అనేది అది మంచిగా పీల్చుకుంటుంది. సో ఈ విధంగా పీల్చుకున్న తర్వాత మనం అది కంప్లీట్గా చల్లగా అవ్వకముందే సో ఒక్కొక్కటి తీసుకోవాలి. ఇలా కంప్లీట్ చల్లగా అయిపోయిన తర్వాత తీస్తే ఒకదానికొకటి అతుక్కుంటాయండి. సో కాబట్టి లైట్గా వేడిగా ఉన్నప్పుడు మాత్రం ప్లేట్లు ఈ విధంగా తీసేయండి. సో ఇలా తీసేసి తర్వాత కంప్లీట్గా చల్లగా అయిపోయిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు అస్సలు పాడవవు. కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని అయితే నాతో షేర్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. ఇంకా ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.